Taste Daily. Taste the Daily.
ఇక మీదట మాటకు మాటేనా? ఆమె ఒకటంటే వాళ్ళు రెండనాలని డిసైడ్ అయ్యారా? కుమార్తె కవితకు కౌంటర్స్ విషయంలో గులాబీ దళానికి కేసీఆర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారా? అందుకే బీఆర్ఎస్ నాయకుల నోటి నుంచి లిక్కర్ క్వీన్ లాంటి మాటలొచ్చాయా? బీఆర్ఎస్ వర్సెస్ కవిత వార్ రసవత్తరంగా మారబోతోందా? ఆమె విషయంలో ఉన్నట్టుండి పార్టీ వైఖరి ఎందుకు మారిపోయింది? Let's watch.
తగ్గేదేలే, ఇక మాటల్లేవు, మాట్లాడుకోవడం లేవు, అన్నీ పోట్లాడుకోవడాలేనని అంటున్నారట బీఆర్ఎస్ నాయకులు. కేసీఆర్ కుమార్తెగా గౌరవించి ఇన్నాళ్లు కామ్గా ఉన్నామని, ఇక మాటకు మాట సమాధానం చెబుతామని అంటున్నారు. పార్టీ హైకమాండ్ నుంచి గ్రీన్ సిగ్నల్ రావడమే అందుకు కారణమని తెలుస్తోంది. జాగృతి జనం బాట పేరుతో ప్రస్తుతం రాష్ట్ర పర్యటనలో ఉన్న కవిత తాను వెళ్లిన ప్రతి చోట స్థానిక బీఆర్ఎస్ నాయకులను, ప్రత్యేకించి మాజీ మంత్రులను టార్గెట్ చేస్తున్నారు. అధికార కాంగ్రెస్ కంటే ఎక్కువగా తమను లక్ష్యంగా చేసుకుని కవిత ఆరోపణలు, విమర్శనాస్త్రాలను సంధించడం అస్సలు మింగుడు పడ్డం లేదట గులాబీ దళానికి. ఈ క్రమంలో ఇక ఉపేక్షించొద్దని, రివర్స్ అటాక్ మొదలు పెట్టమంటూ పార్టీ అధ్యక్షుడి నుంచి కొందరు నాయకులకు గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టుగా చెప్పుకుంటున్నారు. అందుకే వాళ్ళు స్వరం సవరించుకున్నట్టుగా తెలుస్తోంది. కవిత తొలి నుంచి బీఆర్ఎస్లోనే ఉండడం, పార్టీ వ్యవహారాలు, నాయకుల తీరు గురించి సకలం తెలిసిన కారణంగా ఆమె కొన్ని ఆధారాలతో ఆరోపణలు చేస్తున్నారు అన్న అభిప్రాయం ఉంది. కానీ ఆమె ఏమన్నా, ఎలాంటి ఆరోపణలు చేసినా ఇన్నాళ్ళు లైట్ తీసుకున్నారు బీఆర్ఎస్ లీడర్స్. కానీ ఎక్కువ కాలం ఇలాగే చూస్తూ కూర్చుంటే తమకు పబ్లిక్లో డ్యామేజ్ అవుతుందని భావిస్తున్న పార్టీ నాయకులు విషయాన్ని కేసీఆర్ దృష్టికి తీసుకెళ్లారట. కవిత పార్టీతో పాటు తమ సొంత ఇమేజ్ను కూడా డ్యామేజ్ చేస్తున్నారని, ఏం చేయమంటారో చెప్పండని అడగడంతో ఆయన కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినట్టు సమాచారం. అందుకే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత కవిత చేసిన పోస్టుపై తీవ్ర స్థాయిలో స్పందించారు బీఆర్ఎస్ నాయకులు. కారణ జన్ముడి కడుపున రాక్షసి పుట్టిందంటూ పార్టీ నాయకుల రియాక్షన్ అందులో భాగమేనని అంటున్నారు. అయితే ఆ కామెంట్స్ చిన్న స్థాయి నేతల నుంచి రావడంతో కవితతో పాటు ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు వనపర్తి జిల్లాలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డిని ఉద్దేశించి కవిత చేసిన వ్యాఖ్యలపై చర్చ జరుగుతోంది. పుచ్చెలు లేచిపోతాయంటూ నిరంజన్ రెడ్డిని ఉద్దేశించి కవిత అనడంతో ఆయన కూడా అంతకు మించిన స్థాయిలో స్పందించారు. అసలు బీఆర్ఎస్ ఓటమికి కవితే కారణమంటూ రివర్స్ అటాక్ చేశారాయన. ఆమె చేసిన అవినీతి వల్లే పార్టీకి తమకు ఈ గతి పట్టిందంటూ బరస్ట్ అయిపోయారు. కవితకు లిక్కర్ క్వీన్ అని ప్రత్యేకమైన బిరుదున్న విషయం అందరికీ తెలిసిందేనంటూ నిరంజన్ రెడ్డి కామెంట్ చేయడం కలకలం రేపుతోంది. ఇలా ఇక నుంచి ఆమె విమర్శించిన వెంటనే ప్రతి ఒక్క నాయకుడు అటాక్ మోడ్లోకి వెళ్లాలని పార్టీ నుంచి కీలక ఆదేశాలు వచ్చినట్టుగా చెప్పుకుంటున్నారు. అసలు కేసీఆర్ నుంచి క్లియరెన్స్ వచ్చాకనే నిరంజన్ రెడ్డి ఆ స్థాయిలో రియాక్ట్ అయినట్టుగా చెప్పుకుంటున్నారు. కవిత ఒక్క మాట మాట్లాడితే మనం రెండు అనాలని బీఆర్ఎస్ నేతలకు పార్టీ సూచించినట్టుగా తెలుస్తోంది. అందుకే కవిత ఇక ఎవరిని విమర్శించినా వదిలిపెట్టే ప్రసక్తే లేదంటున్నారు. కవిత చేస్తున్న ఆరోపణల్ని ఇప్పటికీ పట్టించుకోకుండా ఉంటే అవి నిజమేనని ప్రజలు నమ్మే ప్రమాదం ఉన్నందున పార్టీ పెద్దలు పచ్చజెండా ఊపారని, అందుకే ఇక మీదట కవిత విషయంలో తగ్గకూడదని అనుకుంటున్నట్టు సమాచారం.
ఈ ఊపుతో కొందరు గులాబీ నాయకులతే ఆమె బాగోతం మొత్తం మా దగ్గరుందని అంటున్నారట. ఎమ్మెల్సీ మా గురించి మాట్లాడితే మేం కూడా చిట్టా తీస్తామని కామెంట్లు చేయడం ఉత్కంఠ రేపుతోంది. ఏ జిల్లాకు వెళ్లినా అధికార పార్టీని విమర్శించకుండా ప్రతిపక్షంగా ఉన్న తమ జోలికొస్తే మాత్రం అందుకు తగ్గ కౌంటర్స్ రెడీ చేయాలి అనుకుంటున్నట్టు తెలుస్తోంది. అదే సమయంలో కవిత రియాక్షన్ సైతం చర్చనీయాంశమవుతోంది. నిరంజన్ రెడ్డిని తాను విమర్శిస్తే ప్రతి విమర్శలు చేసి మంచి సంప్రదాయం మొదలుపెట్టారని అనడాన్ని ప్రత్యేకంగా చూడాలని అంటున్నారు పరిశీలకులు. అంటే కవిత కూడా రెస్పాన్స్ కోరుకుంటున్నట్టే కదా అన్న మాటలు వినిపిస్తున్నాయి. అలా అటాక్ కౌంటర్ అటాక్స్ తో బీఆర్ఎస్ వర్సెస్ కవిత రాజకీయం రసవత్తరంగా మారే అవకాశం ఉందని అంటున్నారు పరిశీలకులు.